Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ఎన్టీఆర్ జిల్లా జీ కొండూరు మండలం పినపాక గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ సుద్దపల్లి నాగరాజు గారు పాడి పంటల ఛానల్కి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే.
వీరు ప్రత్తి పంటలో మేలైన సస్యరక్షణ విధానాలు పాటిస్తున్నారు. పత్తి సాగులో వీరి అనుభవాలను తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
నమస్కారం అండి. మా పేరు సుద్దపల్లి నాగరాజు. మా ఏరియాలో మెట్ట ప్రాంతంలో వర్షాధారంగా ప్రత్తి వేయడం జరుగుతుంది. ప్రత్తిలో మేము వర్షాధారంగా వేయటం వలన మేము మే నెలలో పొలాలు తయారు చేసుకొని తర్వాత జూన్ నెల ఆఖరికి వర్షాలు ఎప్పుడైతే మొదలవుతాయో అప్పుడు మేము విత్తనం నాటుకోవడం జరుగుతుంది. ఈలోపు సాళ్ళు తోలుకోవడం రెడీ చేసుకొని ఎట్టు పెట్టుకుంటామండి. వర్షం ఎప్పుడైతే పడిందో అప్పుడు విత్తనాలు వేసేసుకుంటాం. ఈ సాళ్ళ ద్వారా వేయటం వలన ఏంటంటే ఎకరానికి వచ్చేసరికి 500 గ్రాముల నుంచి 600 గ్రాములు మనకి విత్తనం సరిపోతుంది. మేము సాళ్ళకి మధ్యలో ఎటు చూసినా 40 అంగుళాలు కొంత పెడతాం, తర్వాత 45, 30 అంగుళాలు అట్లా పెట్టుకుంటామండి. దానివల్ల విత్తనం తగ్గుతుంది. ఒక్కొక్క పాదుకి ఒక్కొక్క గింజ వేయటం వల్ల ఈ విత్తనాలు సేవ్ అవుతాయి. ఒక గింజ వేసినా రెండు గింజలు వేసినా రెండు గింజల వల్ల దిగుబడి ఏం పెరగదు. ఒక గింజ ఉంటేనే కొమ్మ విడిపడి దిగుబడి బాగా వస్తుంది, కాయలు బాగా కాస్తుంది. రెండు మొక్కలు అనవసరం అండి, ఒక్కొక్క మొక్క ఉంటేనే మంచిది. ఒక మొక్క వల్ల గాలి వెలుతురుండి చెట్టు బాగా అయ్యి దిగుబడి వస్తుందండి. మా గ్రామంలో గతంలో కాటన్ మీద పొలంబడి కార్యక్రమం పెట్టారండి. వాళ్ళ సూచనల మేరకు ఏంటంటే కాటన్ మొలిచిన తర్వాత సక్కింగ్ పెస్ట్ రాకుండా ఉండటం కోసం మేము ఆచరించే పద్ధతులు ఏంటంటే మనకి ఈ విత్తనాలు గౌచు ఉండటం వలన ఒక నెల రోజుల వరకు ఎటువంటి రసం పీల్చే పురుగు పత్తిని ఆశించదు. నెల రోజులు దాటిన తర్వాత ఇంకా పొలంబడి కార్యక్రమంలో మాకు వివరించిన దాని ప్రకారం మేము కాండానికి పూత పూసే పద్ధతిలో దాదాపుగా 60 రోజుల వరకు పంటను రక్షించుకోవచ్చండి. దానివల్ల ఖర్చు చాలా తగ్గుతుంది. మోనోక్రోటోఫాస్ కానీ కానిపడారు కానీ కాండం పూత కనుక వేసుకుంటే దాదాపు 15 రోజులు ఏ విధమైనటువంటి మందులు పిచికారి చేయకుండా కూడా మనం రసాయన పీల్చే పురుగులను నివారించుకోవచ్చు. దానివల్ల చాలా ఖర్చు తగ్గుతుంది. ఒక 50 ml మోనోక్రోటోపాస్తో ఎకరం పత్తి చేనుకి మనం రసం పీల్చే పురుగుల్ని నివారించుకోవచ్చండి. కాండం పూసే పద్ధతి, ఆ పద్ధతి మేము అవలంబిస్తున్నాము. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మందు స్ప్రే తొందరగా అయిపోతుందని చెప్పి అటు వెళ్ళటం వలన కొంచెం ఖర్చు పెరుగుతుంది. ఇక నెల రోజుల తర్వాత 60 రోజులు పైరు వచ్చిన కాడి నుంచి దానికి రసం పీల్చే పురుగులకి ఎకరానికి ఒక 10 నుంచి 20 దాకా జిగురాటలు, పసుపు రంగు జిగురాటలు పెట్టుకోవటం వల్ల పచ్చదోమ, తెల్లదోమ జిగురాటలకి ఆకర్షించబడి దానికి వెళ్ళి అతుక్కుంటాయి.
ఎట్లని
అది ఒకటి మనకి అసలు ఎంతవరకు మన పొలంలో తెల్లదోమ ఉంది, ఎంతవరకు పచ్చదోమ ఉంది అనేది విషయం తెలుసుకోవడానికి కూడా ఈ పసుపు రంగు జిగురాటలు ఉపయోగపడతాయి. జిగురాటల వల్ల అన్ని ఉపయోగాలు ఉన్నాయండి. ఆ జిగురాటలు మేము 10 నుంచి 20 వరకు ఎకరం పొలంలో మేము పెట్టుకుంటాము. ఆ తర్వాత 90 రోజుల వరకు ఇది ఇప్పుడు బీటీ కాటన్ కాబట్టి BT2 కాబట్టి పురుగులు శనగపచ్చ పురుగు కానీ లద్దె పురుగు కానీ 90 రోజుల వరకు పైరుకి ఆశించదు. 90 రోజులు పైరు తర్వాత గులాబీ రంగు పురుగు ఒకటి ఉంటుందండి. గులాబీ రంగు పురుగు కానివ్వండి, శనగపచ్చ పురుగు కానివ్వండి, లద్దె పురుగు కానివ్వండి, లింగాకర్షణ బుట్టలు ఉంటే చేలో మనకి ఆ పురుగు ఉధృతి ఉందా లేదనేది తెలిసిపోతుంది. దానివల్ల పురుగు ఉంది అనుకుంటే ఆ లింగాకర్షణ బుట్టలు ఆ ల్యూర్స్ పెట్టుకోవడం వల్ల ఆడ రెక్కల పురుగులు అందులో వచ్చి పడతాయి. ఆ పడిన దానివల్ల మనం పురుగు చేలో గుడ్లు పెడుతుంది అనేది మనకు తెలుస్తుంది. తెలిసిన దాన్ని బట్టి గుడ్లు పెట్టే దశలో మనం వేప నూనె అది పిచికారి చేసుకుంటే పెట్టిన గుడ్లు కూడా పక్వానికి రాకుండా పోవటం వలన మనకి చాలా వరకు పురుగు నుంచి రసాయనిక మందులు కొట్టకుండా దాన్ని నివారించుకోవచ్చు. దానివల్ల చాలా వరకు ఖర్చు తగ్గుతుందండి. ఇంకా ఆ తర్వాత గులాబీ రంగు పురుగు గత 5-6 సంవత్సరాల నుంచి బాగా ఉధృతంగా ఉంది. దానికి కూడా లింగాకర్షణ బుట్టలు పెట్టుకొని దాని ఉధృతిని గమనించి దానికి కూడా సస్యరక్షణ చర్యలు చేపడితే ఖర్చు తక్కువతో ఎక్కువ దిగుబడులు తీసుకోవచ్చండి. ఈ పురుగు మందులతో కలిపి మేము వేప నూనె కూడా 1500 ppm కానీ ఇప్పుడు 3000 ppm కానీ స్ప్రే చేస్తామండి. దానివల్ల కూడా చాలా వరకు ఖర్చు తక్కువతో పని అయిపోతుంది. మేము ఈ రకంగా సాగు చేయడం వల్ల ఎకరానికి తక్కువ ఖర్చులు కాకుండా ఎకరానికి దాదాపు ఒక 25,000తో ఖర్చు పత్తి పంట అయిపోతుంది. తీత ఖర్చులు దీనికి అదనంగా ఉంటాయి. దాదాపు మాకు 10 నుంచి 15 క్వింటాల వరకు కూడా దిగుబడి వస్తుంది. కొంతమందికి 20 కూడా వచ్చినవి ఉన్నాయి, కానీ కంపల్సరీగా 10 నుంచి 15 క్వింటాలు మాకు దిగుబడి వస్తుందండి.
ప్రతి పంటలో ఆచరించే మేలైన సస్యరక్షణ విధానాలు, ముఖ్యంగా కాండం పూత పద్ధతి పాటిస్తున్నారు, మంచి ఫలితాలు పొందుతున్నారు. Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు మంచి సూచనలు అందజేశారు. ధన్యవాదములండి.